సో సిబిఐ జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చినట్టు మనం వింటున్నాం. సో లండన్ కొరియర్కి వెళ్ళాలని అనుకున్న వాళ్ళని అడ్డు వేశారని చెప్పేసి సిబిఐ చెప్తుంది. సో దాని దానికి వెనకాల రీజన్ ఏముండొచ్చు sir?
Yeah, Jaganmohan Reddy and family, Bharathi Reddy కావచ్చు, వాళ్ళు లండన్కి వెళ్ళడానికి, లండన్ అంటే లండన్ ఒకటే కాదు, లండను, జెరూసలాము, స్విట్జర్లాండ్, మే సెవెంటీన్త్ నుంచి జూన్ ఫస్ట్ వరకు మేము ఈ మూడు చోట్లకి వెళ్ళాలి. సో లండన్లో వాళ్ళ కూతుర్లు వర్ష అండ్ హర్ష, వర్షారెడ్డి, హర్షారెడ్డి ఇద్దరు కూడా లండన్లో ఉన్నారు. స్కూల్లో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివారు వాళ్ళు. సో అక్కడ ఉన్నారు కాబట్టి మేము ఆ పిల్లల దగ్గరికి వెళ్ళాలి. అటు నుంచి జెరూసలాం, క్రిస్టియన్ హోలీ ప్లేస్ అక్కడ ఉంది. సో జెరూసలాంకి వెళ్తాం. అట్లాగే స్విట్జర్లాండ్ కూడా సమ్మర్ ట్రిప్ వెళ్ళాలి. అందుకని పర్మిషన్ ఇవ్వండి అని సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు. ఎందుకంటే కండిషన్ బెయిల్ అనమాట, జగన్ మీద ఉన్న బెయిల్ అన్నీ కూడా కండిషన్స్ బెయిల్. సో ఆయన విదేశాలకు వెళ్ళడానికి లేదు, అందుకని పాస్పోర్ట్ కూడా సీజ్ చేస్తుంది. విదే కోర్టు పర్మిషన్తోనే పాస్పోర్ట్ అన్నీ కూడా ఇస్తారనమాట. సో అందుకని ఆయన ఎన్నికలు అయిపోయినాక గ్యాప్ ఉంది కాబట్టి జూన్ ఫోర్త్ వరకు రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి జూన్ ఫస్ట్న వస్తే జూన్ ఫస్ట్న కౌంటింగ్ అప్పుడు ఎవరెవరు ఉండాలి ఏంటి ప్లానింగ్ అంతా అవసరం కాబట్టి ఆయన ముందుగా వస్తున్నాడు మూడు రోజుల ముందు. సో ఎన్నికలు అయిపోతాయి కాబట్టి పదమూడు అయిపోతే పదిహేడు బయలుదేరి వెళ్తే కనీసం ఒక టెన్ టెన్ ట్వెల్వ్ డేస్ అక్కడ ఉండొచ్చు, గడపచ్చు అనేది వాళ్ళ ప్లాన్ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా సెప్టెంబర్ ట్వంటీ థర్డ్లో వాళ్ళు వెళ్ళారు. సెప్టెంబర్లో వెళ్ళి లండన్ పది రోజులు టూర్ వేశారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడే. అప్పుడు కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు కూడా సిబిఐ కోర్టులో వాళ్ళు నిన్న మొన్న పిటిషన్ వేశారు. ఎందుకంటే కోర్టు ఇస్తే కానీ వాళ్ళు ప్రయాణ ఏర్పాట్లు చేసుకోలేరు. ప్రయాణ ఏర్పాట్లు ఏమో చాలా ముందుగా చేసుకోకపోతే అదొక ఇబ్బంది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అయితే నిన్న సిబిఐ ఒక షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. సిబిఐ స్ట్రాంగ్గా వ్యతిరేకించింది. సో ఇతని మీద మేము విచారణ కొనసాగుతూ ఉంది ఈ అక్రమ ఆస్తుల కేసు. ఇప్పుడు ఆయన విదేశాలకు వెళ్తే ఈ కేసు ఇబ్బందులు పడుతుందని సిబిఐ చెప్పింది. సో దీని మీద వాదోపాదాలు జరిగాయి ఇరువైపులా. జరిగిన తర్వాత కోర్టు సిబిఐ కోర్టు ఫోర్టీన్త్కి వాయిదా వేసింది. సో ఫోర్టీన్త్ తీర్పిచ్చే అవకాశం ఉంది, అంటే ఎన్నికల అయిన తర్వాత మరుసటి రోజు. సో దాన్ని బట్టి జగన్ ట్రిప్ ఉంటుందా లేదా అనేది మనకి ఫోర్టీన్త్ కన్ఫర్మ్ అవుతుంది. కోర్టు కానీ సిబిఐ వాదనతో ఏకీభవించి వద్దు అన్నప్పుడు ఆగిపోతుంది, లేదా కోర్టు పర్మిషన్ ఇవ్వచ్చు, లేదా కోర్టు అన్ని రోజులు లేదు వారము ఐదు రోజులు వెళ్ళరండి అని కూడా చెప్పచ్చు. ఏమైనా జరగచ్చు. ఆ మధ్య కూడా విజయసాయి రెడ్డి వెళ్తే కూడా కోర్టు పర్మిషన్ ఇచ్చింది. జనరల్గా నాకు తెలిసి కోర్టు పర్మిషన్ ఇస్తుంది. సిబిఐ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ పనే అది, అబ్జెక్ట్ చేస్తుంది. ఎవరు ఏ ముద్దాయి ఏం కోరుకున్నా అది వద్దని వీళ్ళు అడుగుతూ ఉంటారు, మామూలు అది. సో తమకు అనుకూలంగా ఉన్నప్పుడేమో సి ఇప్పుడు ఇదే జగన్ బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు అనుకో, వేరేగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి మోస్ట్లీ ఇచ్చే అవకాశమే ఉంది. ఎందుకంటే అతను ప్రజెంట్ అయితే సీఎం హోదాలో ఉన్నాడు, బట్ ఇప్పుడు ఎన్నికలు కాబట్టి ఇంకా సీఎం హోదా కూడా లేదు. ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ నడుస్తుంది. సో ఇది వ్యక్తిగత టూర్ నిజానికి, ఇక ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని వెళ్ళి రావాలి కాబట్టి వ్యక్తిగత టూర్ కాబట్టి మరి సీఎం హోదాలో ఉన్నప్పుడైతే పర్మిషన్ ఈజీ అవుతుంది. ఎందుకంటే ఒక సీఎం కాబట్టి ఆయనకి పనులు ఉంటాయి, లేదా వ్యక్తిగత పనుల మీద కూడా సీఎంని అయితే అలో చేస్తారు. ఇప్పుడు వ్యక్తిగా ఆయన ముద్దాయిలాగానే చూస్తుంది కోర్టు, అంతకంటే ఏమి కోర్టులో ఏమి ఉండదు. కాబట్టి మరి ఇస్తుందా లేదా అనేది తెలియదు. మోస్ట్లీ ఇచ్చే కండిషన్ అయితే ఉంది. అయితే దీని చుట్టూ ఒక చర్చ లేకపోతే ఒక క్యాంపెయిన్ లాగా నడుస్తుంది. జగన్ పారిపోతున్నాడంట, లండన్ వెళ్ళిపోతున్నాడంట అంటే ఇది తెలుగుదేశం క్యాంపు ఈ ప్రచారం చేస్తుంది. దీనికి కొంత షర్మిల మాట్లాడిన మాటలు కూడా దోహదపడ్డాయి. షర్మిల బేసిక్గా ఏం మాట్లాడిందంటే అవినాష్ రెడ్డి పారిపోతాడు ఎన్నికల తర్వాత, ఎందుకంటే ఓడిపోతాడు అతను, ఓడిపోయినాక అరెస్ట్ చేస్తారు కాబట్టి పారిపోతున్నాడు. అది కూడా అబద్ధమే. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఎందుకు పారిపోతాడు, ఇంతవరకు ట్రయల్ ఏం స్టార్ట్ కాలే, అతనేం అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ ఇప్పుడు ఎందుకు కొత్తగా చేస్తారు, కాబట్టి అతనేమి పారిపోయే అవకాశాలు లేవు. కానీ ప్రత్యర్థి మీద అలా ప్రచారం చేయడం ద్వారా తాను గెయిన్ అవ్వచ్చని ఆమె చేస్తుంది. ఇది ప్రతి పొలిటికల్ పార్టీ చేసే రెగ్యులర్ వ్యవహారమే. ప్రత్యర్థులను ఏదో ఒకటి చెప్పి ఆయన వాళ్ళు పారిపోతారు అది ఇదని అంటే సో అలాంటి వాళ్ళకి వేయకండి ఓట్లు అని చెప్పడానికి చేసేది తప్ప దానివల్ల నాకు తెలిసి కడపలో షర్మిల గెలుస్తుందని ఇప్పటివరకు ఏ సర్వే కూడా చెప్పలేదు, జరిగే పని కూడా కాదు. కాకపోతే ఆమెకి ఏదో ఒక దాని ఏమంటారు అంటే ఫేస్ సేవింగ్ అంటారు, అంటే కనీసం డిపాజిట్ కూడా రాకపోతే ఘోరంగా ఉంటుంది ఆమె పరిస్థితి. ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆమెకే డిపాజిట్ రాలేదు అంటే వినడానికి కూడా బాగుండదు. కాబట్టి కనీసం ఆమెకి ఏదో డిపాజిట్ కొంత దాని ఏమంటారు పరువు, ఫేస్ సేవింగ్ సంబంధించిన ఓట్లు ఏవో ఆమెకి రావాలి. అదే ఆమె బాధ అంతా తప్ప ఆమె ఏదో గెలుస్తుందని ఆమెకు కూడా నమ్మకం ఉందని నేను అనుకోవట్లేదు. సో ఆ గౌరవనీయమైన ఓట్లు చెప్పుకోవడానికి, అంటే నేను కొంత గండి కొట్టగలిగాను, అవినాష్ రెడ్డి మెజార్టీని నేను తగ్గించగలిగాను, జగన్ మెజార్టీని తగ్గించగలిగాను అనేది రేపు ఆమె చెప్పుకుంటుంది. ఇక్కడ కేసీఆర్ ఓడిపోవడానికి నేనే కారణం అని కూడా ఆమె చాలాసార్లు చెప్పుకుంటుంది. సో అది చెప్పుకోవడానికి ఏమైనా చెప్పుకోవచ్చు, ఇతరులు నమ్ముతారా లేదనేది కూడా ఇంపార్టెంట్ కదా. కాబట్టి అలాగా రేపొద్దున ఆమె జగన్ ఓడిపోయినా నేనే కారణం అని కూడా అక్కడ కూడా చెప్తుంది. అక్కడ కేసీఆర్ని ఓడించాను, ఇక్కడ జగన్ ఓడించాను అనేది కూడా ఆమె చెప్పుకుంటుంది. జగన్ ఓడకుండా జగన్ గవర్నమెంట్ ఫామ్ చేస్తాడంటే కనీసం మెజార్టీ తగ్గించాను, నేను ఎక్కడెక్కడ అయితే గట్టిగా అనుకున్నానో అక్కడంతా మెజార్టీ తగ్గించాను, లేకపోతే ఇంకా మెజార్టీ వచ్చిండేది జగన్కి అని ఆ రిజల్ట్ని బట్టి ఇంటర్ప్రిటేషన్ మారుతుంది మామూలుగా.
రిజల్ట్ని బట్టి తను అనుకూలంగా మారుతుంటుంది.
సో ఆ యాంగిల్లో ఆమె ప్రచారం చేస్తుంది. సో ఆ ప్రచారాన్ని తెలుగుదేశం ఎలా ఉపయోగించుకుంటుందంటే సొంత చెల్లెలే చెప్తుంది జగన్ పారిపోతాడని అని టైటిల్స్ అలా తమ్నేల్స్ పెట్టేస్తున్నారు. జగన్ ఎన్నికల ముందే పారిపోతున్నాడు, ఎన్నికలు అవగానే పారిపోతున్నాడు, రిజల్ట్ వచ్చే వరకు కూడా ఉండడు, అతనికి తెలిసిపోయింది ముందే ఓడిపోతానని, ఓడిపోతే మళ్ళీ కేసులు వస్తాయి, ఎందుకంటే ఇక్కడ N D A government, central N D A government ఉంటే ఆయన జైలుకి పోవాలి, జైలుకి పోతే ఇప్పుడిప్పుడు రాడు, పార్టీ నాశనం, ఈ నెరేటివ్ ఒకరు అంటే ఆల్రెడీ జరిగిపోయినట్టుగా చెప్తున్నారు, వెళ్తున్నారు అని చెప్తున్నారు. నిజానికి అతను ఫస్ట్ వరకే అడుగుతున్నది పర్మిషను, ఫస్ట్ తర్వాత పర్మిషన్ ఉండదు. దానికి కూడా వాళ్ళు ఏం చెప్తారంటే పర్మిషన్ అవసరం లేదు, ఈ పేరు తేలుతారు ఇంకా రారు, లండన్లోనే ఉండిపోతాడు, లండన్లో ఆల్రెడీ నీరవ్ మోడీ, లలిత్ మోడీ, ఆయన ఎవరు మల్యా, విజయ్ మాల్యా ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళనేమి పట్టుకురాలేదు అని చెప్తారు. నిజానికి మోడీ గవర్నమెంట్ పట్టుకురావాలంటే పట్టుకురావచ్చు వాళ్ళని, Modi government is not serious enough so వాళ్ళని పట్టుకురావడానికి. సో అందువల్ల లండన్లో వాళ్ళు ఉంటున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, అది వేరే వ్యవహారం. కాబట్టి జగన్ అలా వెళ్ళిపోతాడని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ జగన్ పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, అతను మళ్ళీ కూడా జైలుకి పోవడానికి రెడీగా, అంతకంటే ఇప్పుడు ఎక్కువ నెలలు అయితే జైల్లో బెటర్ కదా. ఆల్రెడీ కొత్త కేసులు ఏమి లేవు జగన్ మీద, ఈ పదేళ్లలో బీజేపీ అతని మీద ఏం కొత్త కేసులు ఏం పెట్టలేదు. నిన్న కూడా మోడీ కుంభకోణాలు అవి ఇవి ఇసుక మద్యం అదేదో అంటున్నాడు తప్ప, మరి నిజంగా అదంతా కరెక్ట్ అయితే ఇన్నేళ్ళు జగన్ మీద ఐదేళ్ళు ఉన్నారుగా, జగన్తో మంచిగానే వాళ్ళు, అప్పుడెందుకు జగన్ మీద ఇసుక కుంభకోణం కేసు పెట్టలేదు, ఇంకొకటి పెట్టలేదు, పెట్టి ఈడీని సిబిఐని పంపించుండొచ్చు కదా. అంటే జగన్తో ఒక పక్క బీజేపీ మంచిగానే ఉంటుంది ఇప్పటికీ. ఇప్పటికి కూడా మోడీ మూడు నాలుగు సభల్లో రోడ్ షోలో పాల్గొన్నా కూడా ఎక్కడ జగన్ పేరు చెప్పలేదు. జగన్ పేరు చెప్పి జగన్ తప్పు చేస్తున్నాడు, జగన్ అవినీతి పరుడు అని చెప్పలే. ఇక్కడేమో double R tax triple R కంటే ఎక్కువ వసూళ్ళు చేస్తున్నారని ఇక్కడ అన్నాడు, కేసీఆర్ని అన్నాడు, ప్రతి ముఖ్యమంత్రిని అంటున్నాడు, ప్రతి ప్రతిపక్ష నాయకుడిని అంటున్నాడు. కానీ జగన్ని మాత్రం వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేయలేదు. క్లియర్గా జగన్కి ఇబ్బంది కలగకుండానే బీజేపీ నడుచుకుంటుంది. దానికి కారణం ఏంటంటే క్లియర్గా వాళ్ళకు కూడా అబ్సల్యూట్గా కూటమి వస్తుందని నమ్మకం లేకపోవడం కావచ్చు. రెండోది, జగన్కి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు, రెండేళ్ల వరకు తెలుగుదేశంకి ఛాన్స్ లేదు. ఆ రకంగా రెండేళ్ల లోపలనే వాళ్ళు అనేక బిల్లులు తెచ్చే అవకాశం ఉంది. సో ఆ బిల్లులకి జగన్ అవసరం రాజ్యసభలో ఉంది. సో ఆ రకంగా జగన్తో మంచిగా ఉంటే మనకి బిల్లులకి సపోర్ట్ చేస్తాడు అన్న అభిప్రాయం కూడా ఉంటుంది కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్ మీద పర్సనల్గా ఎక్కడా అటాక్ చేయట్లేదు. కాబట్టి ఈ కొత్త కేసులు ఏమి లేవు కాబట్టి జగన్ పారిపోయే అవకాశం ఏం లేదు. ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఇప్పటివరకు పారిపోయింది ఏమీ లేదు. అందరూ కూడా కేసులను ఫేస్ చేస్తున్నారు, జైలుకి వెళ్తున్నారు. కేజ్రీవాల్ కూడా ఆయన ముందు తెలుసు ఎందుకు పారిపోలేదు.